గారు, అనేక మంది పెద్దలు మాకు స్ఫూర్తిగా నిలిచారు.
ఓకే సార్, ఇప్పటి వరకు మీరు ఉన్న బాధ్యతలు, మీరు చేసిన నిర్వర్తించిన బాధ్యతలు పార్టీలో, అలాగే ప్రస్తుతం మీ బాధ్యతలు ఏ విధంగా ఉన్నాయి?
నేను ఇంతకుముందే ప్రారంభంలోనే చెప్పాను, ఒక సాధారణ కార్యకర్తగా భారతీయ జనతా పార్టీలో చేరాను. కార్యకర్తగా గ్రామ స్థాయి నుండి నా యొక్క రాజకీయ ప్రస్థానాన్ని మొదలుపెట్టిన నేను అంచెలంచెలుగా గ్రామ స్థాయి నుండి మండల స్థాయిలో యువమోర్చా ఒక యువ నాయకుడిగా ఆనాడు అధ్యక్ష అధ్యక్ష బాధ్యతలు స్వీకరించాను. అదేవిధంగా భారతీయ జనతా పార్టీ మండల శాఖ అధ్యక్షులుగా, జిల్లా నాయకుడిగా, అదేవిధంగా రాష్ట్ర కౌన్సిల్ సభ్యుడిగా, రాష్ట్ర కార్యవర్గ సభ్యులుగా, జిల్లా ప్రధాన కార్యదర్శిగా, జిల్లా ఉపాధ్యక్షుడిగా పనిచేస్తూ నేను రెండు వేల ఒకటిలో నేను జిల్లా పరిషత్ మెంబర్ కూడా పోటీ చేశాను సరూర్నగర్ మండలం నుంచి. నా డిగ్రీ నైన్టీన్ నైంటీ టూలో పూర్తయింది, విద్యాభ్యాసం గ్రాడ్యుయేషన్ నైంటీ టూలో పూర్తి అయినప్పుడు నేను మా ప్రాంతంలో అప్పటికే bjp లో చురుకైన పాత్ర పోషిస్తా ఉన్నాను ఇంద్రసేన్ రెడ్డి గారి యొక్క నాయకత్వంలో. ఆ సందర్భంలో ప్రజలంతా నన్ను ఏదో ఒక పవర్లో సర్పంచా, ఎంపీటీసీ మెంబరా, లేకుంటే ఇంకేదన్నా నన్ను ఒక పద్ధతిలో నన్ను గెలిపించాలని ఒక తపనలో మా యొక్క గ్రామస్తులు, మా ప్రాంతవాసులంతా ఎదురు చూసేవాళ్ళు. వాళ్ళ యొక్క ఆశీస్సులతో నేను మొదటిసారిగా రాజకీయాల్లో పంతొమ్మిది వందల తొంభై ఐదు సంవత్సరంలో సింగిల్ విండో చైర్మన్గా పోటీ చేశాను. అంటే నేను అప్పటికే సర్పంచ్, ఎంపీటీసీ రిజర్వేషన్ల కారణంగా నేను జనరల్ పర్సన్ అయినప్పటికీ నాకు అవకాశం రాని కారణంగా జనరల్ సీటుగా ఉన్నటువంటి సింగిల్ విండో చైర్మన్ ఏదైతే సహకార రైతు సహకార బ్యాంకు చైర్మన్గా ఒకసారి కాదు రెండు పర్యాయాలు మా యొక్క ప్రాంత ప్రజలు, మా యొక్క ప్రాంత రైతులు, మా యొక్క ప్రాంత యువకులు నన్ను గెలిపించి ఈ యొక్క రాజకీయ ప్రస్థానానికి పునాదులు వేశారని చెప్పి మీకు.